Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్కు సంబంధించి 27వ తారీఖున హాల్ టికెట్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. మనకు ముందుగా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారమే హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయబోతున్నారు. జనవరి 3 నుంచి 20వ తేదీ వరకు అయితే పరీక్షలు అయితే జరగబోతున్నాయి. మనకు అఫీషియల్గా అప్డేట్ అనేది వచ్చింది మిత్రమా. సో పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఇంకా కూడా ఎవరైనా కానీ టెస్ట్ సిరీస్ తీసుకోనట్లయితే మన యొక్క యాప్లో మరి టెస్ట్ సిరీస్ అనేది పేపర్ 1, అదేవిధంగా పేపర్ 2 సోషల్ వాళ్ళకి కేవలం 99 రూపీస్కే ఇస్తున్నాము. తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మన యొక్క Master TV Education app link అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఇక తెలంగాణ టెట్కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఈ నెల 27న విడుదల చేయబోతుంది విద్యాశాఖ. ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి TG TET 2026కు సంబంధించి హాల్ టికెట్స్ మనకు శనివారం అండి, శనివారం డిసెంబర్ 27వ తారీఖున విడుదల కానున్నాయి అనమాట. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మరి మీకు అందరికీ తెలుసు, జిల్లాల వారీగా షెడ్యూల్ అనేది కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. జనవరి 3 నుంచి 20వ తేదీ వరకు దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ పరీక్షలు అనేవి జరగనున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మరి 11:30 వరకు మొదటి సెషన్ అనేది ఉండబోతుంది. మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4:30 వరకు రెండవ సెషన్ అనేది నిర్వహించనున్నారు. మరి టెట్ పరీక్షకు మొత్తం చూసినట్లయితే 2,37,754 మంది అప్లై చేసుకోవడం జరిగింది. మరి అందులో పేపర్ 1కు చూసినట్లయితే 85,538, పేపర్ 2కు వచ్చేసి 1,52,216 మంది అభ్యర్థులు దరఖాస్తులు అయితే సమర్పించారు. అదేవిధంగా మనకు మొదట ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా ఫిబ్రవరి రెండో వారం వరకు దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాదాపుగా మనకు అంతకన్నా ముందే వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. టెట్కు సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలోనే మరి టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇంకా కొద్ది రోజుల సమయం ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు కొత్త పుస్తకాల జోలికి వెళ్ళకండి. చదివిందే మళ్ళీ మళ్ళీ చదవండి దయచేసి, ఓకేనా? ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువగా చేయండి. ఈ ఉన్నటువంటి 7 రోజుల సమయం అనేది రివిజన్కి ఎక్కువగా కేటాయించండి మిత్రమా. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.